రేపు ఆదివారం రోజున ఈ చిన్న పనిని చేస్తే చాలండి, మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి, మీరు కుబేరులాగా మారిపోతారనమాట. ఈ పరిహారం ద్వారా ఏంటంటే గనక మీకు మంచి మేలు చేకూరుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ పరిహారం అత్యంత శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే గనక మంచి ఫలితాలను తెచ్చిపెట్టే పరిహారం అని చెప్పొచ్చు. మన మానవ జీవితంలో మనకు ఎన్నో కోరికలు ఉంటాయండి. ఆ కోరికలు తీరక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. ఎలాగైనా సరే మన కోరికలు తీర్చుకోవాలనుకుంటాం, కానీ కోరిక అనేది తీరనే తీరదు కదండి. అలాంటప్పుడు మీరు ఏంటంటే గనక ఇప్పుడు చెప్పే ఈ విధంగా ఈ చిన్న పరిహారం చేయండి, ఖచ్చితంగా కోరిక తీరే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే ఒకటేసారి మీరు కోరుకున్నది వెంటనే జరుగుతుందని కాదు, మీ కోరిక తీరుతుంది కానీ కొంచెం సమయం పడుతుంది. అంటే నలభై ఎనిమిది గంటలు పట్టొచ్చు, ఏడు రోజుల్లో మీ కోరిక తీరొచ్చు, పదకొండు రోజుల్లోనైనా సరే మీ కోరిక తీరటానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక మందార ఆకుని తీసుకోండి. మందార చెట్టు దగ్గరికి వెళ్ళి సంకల్పం చెప్పుకోండి. మా అవసరం కోసం మేము తీసుకెళ్తున్నాం, మేము తీసుకెళ్లిన పరిహారము అంటే మేము చేసే పరిహారం మాకు ఖచ్చితంగా సిద్ధించాలని సంకల్పం చెప్పుకొని మందార ఆకుని తెచ్చుకొని దాన్ని శుభ్రం చేసుకుని దానిపైన ఎర్రపప్పు ఉంటుంది కదండి. ఎర్రపప్పు ఏంటంటే కనుక గ్రహస్థితిని మెరుగుపరచడానికి గ్రహాలకు అంకితం చేయబడుతుందన్నమాట. అంటే గ్రహాల్లో మార్పులను తీసుకురావటానికి ఎర్రపప్పు ఉపయోగపడుతుంది. బెల్లం భగవంతుడికి నివేదన అయ్యే పదార్థం. బెల్లంతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు ఫలిస్తాయన్నమాట. అందుకే మీరు గుర్తు పెట్టుకోండి, ఈ బెల్లము అలానే కాకుండా ఎర్రపప్పు తీసుకొని కొంచెం ఇక్కడ చూయించే విధంగా పెట్టేసుకోండి. అలా పెట్టుకొని మీ కోరిక ఏదైతే ఉంటుందో బలంగా ఆ కోరిక కోరుకోండి. అలా కోరుకొని దీన్ని తీసుకెళ్లి ఆవుకు పెట్టండి. ఆవుకు పెట్టడం వల్ల సమస్త కోరికలు తీరుతాయండి. ఆవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తూ ఉంటారు కాబట్టి ఆవు ఏంటంటే గనక చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి ఆవుకు పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన యొక్క కోరిక తీరుతుంది, మనం కుబేరులాగా మారుతాం. అలానే కాకుండా ఏంటంటే గనక మన కోరిక తొందరలోనే నెరవేరుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు ఆదివారం రోజున ఏంటంటే గనక ఈ విధంగా చేసేసి మీ కోరికలన్నీ కూడా అండి తీర్చుకొని మీరు అంటే చక్కగా మీ జీవితాన్ని మార్చుకోండి, తిరుగుండదు.